అరికాలి దగ్గర అంటే అరికాలి మధ్యలో ఛాతి దగ్గర కాటుక బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళండి. అప్పుడు దృష్టి దోషాలు తగలవు. అదేవిధంగా చిన్నపిల్లలకి దిష్టి దోషాలు తగిలి మొండితనంగా ప్రవర్తిస్తూ ఉంటే ఒక పాత వస్త్రం తీసుకొని ఆ పాత వస్త్రాన్ని ఏడు ముక్కలుగా కత్తిరించండి. పాత వస్త్రాన్ని ఏడు ముక్కలుగా చేసి ఆ పాత వస్త్రం ముక్కలతో మీ పిల్లలకి ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ డైరెక్షను, ఇరవై ఒక్కసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షను దిష్టి తీసి ఏడు ముక్కలుగా చేసిన ఆ పాత వస్త్రాన్ని కాల్చేయండి. కాల్చి దూరంగా విసిరేయండి. అప్పుడు మీ పిల్లలకు ఉన్న దిష్టి పోతుంది, మొండితనం తగ్గుతుంది, చెప్పిన మాట వింటారు. చాలామంది పిల్లలు దిష్టి వల్ల అన్నం తినరు, చిక్కిపోతూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఏం చేయాలంటే ఒక మట్టి ప్రమిదలో పాలు పోసి పదకొండు సార్లు క్లాక్ వైజు, పదకొండు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ పాలు కుక్కకు ఆహారంగా వేయాలి.